సో యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించారు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నాతో కూర్చున్నటువంటి వ్యక్తి మంచి దైవజనుడు, సహోదరులు సుబ్బారావు గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేసినటువంటి వ్యక్తి, మంచి సాక్ష్యము కలిగినటువంటి వ్యక్తి, అనేకులకు పరిచయము కలిగినటువంటి వ్యక్తి. ప్రకాశం డిస్టిక్ గద్దలగుంటలో, ప్రకాశం డిస్టిక్ అనగా ఒంగోలు సిటీలోనే గద్దలగుంట అనే ఏరియాలో పరిచర్య చేస్తున్నాడు. మళ్ళీ అంతేకాకుండా నాకు దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి నాకు సహోదరులు నాకు పరిచయము, వ్యక్తిగతంగా పరిచయము, నా వ్యక్తిగత జీవితము ఆయనకు తెలుసు, నా పర్సనల్ జీవితం కూడా ఆయనకు తెలుసు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మేమిద్దరము డిస్కషన్ చేయబోయేటువంటి ఒక లేఖన భాగాన్ని చదివి సో ఈ లేఖనం ప్రకారం మనం ముందుకెళ్దాము. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనం.
సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ అధ్యాయం.
3వ అధ్యాయం 5వ వచనం.
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము.
నమ్మిక ఉంచుము,
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన్ని అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
ఒప్పుకొను. అవును అవునా, ఇది మీరు అడిగినటువంటి మంచి ప్రశ్న సార్. యాక్చువల్లీ దీనికి అర్థం ఏంటంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక అర్థం ఏంటంటే, మనిషి ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు.
ఎస్
స్వబుద్ధి అనేది, తన సొంత స్వబుద్ధి అనేది అది అహంకారము, గర్వము.
ఎస్
దేవుడిచ్చేది స్వబుద్ధి.
అవును
సో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు అంటే, నీ అనేటువంటి పదానికి మన సొంత యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దని. అయితే మనిషికి దేవుడిచ్చేటువంటిది జ్ఞానము కానీ, ఉదాహరణకి మోషే ఉన్నాడు.
అవును
మోషే ఒకప్పుడు ఆయన కోపి, ముక్కోపి.
అవును
ఆయనను దేవుడు ఏమని చెప్పాడంటే, మోషే లాంటి సాత్వికుడు ఈ భూమి మీద లేడన్నాడు.
అవును
అంటే ఒక వ్యక్తికి మనిషి నథింగ్, మనము స్వబుద్ధులం కాదు. అయితే దేవుడు ఇచ్చేది మనకు అది స్టాండర్డ్గా ఉంటుంది. ఇప్పుడు మనకు సాత్వికము కానీ, జ్ఞానము కానీ, నీతి కానీ, పరిశుద్ధత కానీ, ఇవన్నీ కూడా మనిషికి దేవుడిచ్చేటువంటివి.
అవును
అంటే మనిషి దేవుడు లేకుండా వచ్చేటువంటి అన్నీ ఏంటంటే అహంకారము, గర్వము, ముక్కోపము, చెడుతనములు, ఇవన్నీ కూడా దేవుడు లేకుండా వచ్చేవి.
ఎస్
అందుకే ఇక్కడ నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకునము అంటే, స్వబుద్ధి అన్నా స్వస్థ బుద్ధి అన్నా రెండు ఒకటే.
అవును
ఉదాహరణకి ఫేలిక్స్ అనే వ్యక్తిని పౌలు గారు అడిగినప్పుడు నీవు నన్ను ఇంత సులభముగా క్రైస్తవుడు చేయాలనుకున్నప్పుడు రాజుగారు మీరు అన్నట్లు నేను వెర్రివాడను కాదు, స్వబుద్ధి గలవాడను, స్వస్థ బుద్ధి గలవాడను అని చెప్పుచున్నాడు అనమాట.
ఎస్.
అంటే యిర్మీయా గ్రంథము ఇంకొక లేఖనము 9వ అధ్యాయము,
9వ అధ్యాయము 23, 24 వచనాలు లో కూడా మనం కనపడుతుంది
యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 23, 24 వచనాల్లో కూడా సో మనకి ఇక్కడ కనపడుతుంది.
మనకు. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
జ్ఞాని తన జ్ఞానమును బట్టి,
జ్ఞాని తన జ్ఞానమును బట్టి,
సూర్యుడు తన శౌర్యమును బట్టి
సూర్యుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
అతిశయించకూడదు.
ఎస్,
ఐశ్వర్యమునకు తన ఆశ్చర్యకార్యములను బట్టి అతిశయించకూడదు.
అవును.
అతిశయించువాడు దేవునిని బట్టి అతిశయించవలని కానీ దేనిని బట్టి అనగా భూమి మీద కృతజ్ఞత చూపుచు నీతి న్యాయములు జరిగించున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా చేసుకున్న బట్టి అతన్ని అతిశయించవలను.
దేనిని బట్టి అతిశయింపవలనగా నేనే అని, అవును, అతిశయం అట్టి వారిలో నేను ఆనందించుచున్నానని యెహోవా సెలవిచ్చాను. అంటే జ్ఞాని తన జ్ఞానమును బట్టి, సూర్యుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఎస్
చెప్పాలంటే బైబిల్లో ఎవడైనా జ్ఞాని అని చెప్పుకున్నవాడు వెర్రివాడు అని ఉంది, వాక్యం ఉంది.
ఎస్ ఇచ్చాడు, వాక్యం ఉంది.
ఆయన జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో బుద్ధిహీనులను, తృణీకరింపబడిన వారిని, నీచులను ఏర్పరచుకున్నాడు. జ్ఞాని ఎవరంటే, జ్ఞాని అసలు జ్ఞానం ఎక్కడుందంటే బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలను క్రీస్తులో ఉన్నాయి.
ఎస్,
క్రీస్తును తెలుసుకోవటమే జ్ఞానము, జ్ఞానమునకు మూలం.
జ్ఞానమునకు మూలము. ఎస్,
ఒక వ్యక్తిని క్రీస్తును తెలుసుకోవటము, ఆయన రక్షణ మార్గాన్ని తెలుసుకోవటమే జ్ఞానం. ఒకవేళ క్రీస్తు లేకుండా జీవించిన జీవితము అంతా కూడా జీవిస్తే అతను అజ్ఞాని, మూర్ఖుడు, లేకుంటే ఈ లోక సంబంధమైనంగా జీవించి చనిపోయేటువంటి జీవితం అన్నమాట.
అజ్ఞానం
అయితే స్వబుద్ధి అనే దానికి అర్థం ఏంటంటే అది దేవుడు ఇచ్చేటువంటిది అయితే స్టాండర్డ్గా ఉంటుంది. మన స్వబుద్ధి ద్వారా మనం పరిశుద్ధులం కాలేం, మన స్వబుద్ధి ద్వారా మనము నీతిమంతులం కాలేం.
కాదా పరిశుద్ధం కాదండి.
సో దేవుడిచ్చేటువంటి స్వబుద్ధి ఏంటంటే, దేవునికి ఏ వ్యక్తి అయితే సంపూర్ణముగా లోబడతాడో ఆ లోబడినటువంటి వ్యక్తికి దేవుడు స్వబుద్ధి ఇస్తాడు, స్వస్థ బుద్ధి ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు. అందుకే బైబిల్లో మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉండినలా దేవుణ్ణి ఆయన అడిగిన వానికి ఎవరిని గద్దింపక సమృద్ధిగా దయచేయండి.
కొదవైన నన్ను అడిగిన సమృద్ధి ఇవ్వగలడు. దయచేసి
జ్ఞానం అంటే ఏంటంటే అసలు జ్ఞానవంతుడు ఏం చేస్తాడంటే పాపము జ్ఞాని అంటే ఏంటంటే పాపములో పడిపోకుండా, పాపములో జీవించకుండా తనను తను పవిత్రుడిగా కాపాడుకునేవాడే జ్ఞాని.
ఎస్ ఎస్
జ్ఞానం ఎందుకు ఉపయోగపడుతుందంటే అది ఈ లోక సంబంధమైన కుయుక్తికి ఉపయోగపడుతుంది. జ్ఞాని తనను తాను కాపాడుకొని పరిశుద్ధంగా జీవించటానికి, క్రీస్తుని వెంబడించటానికి, ఆ పరలోక పట్టణాన్ని చేరటానికి ఉపయోగపడుతుంది. అందుకే ఈ లోక జ్ఞానము దేవునికి వెర్రితనం అన్నాడు.
అవును,
ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానము, అతను ధనవంతుడు. చాలామంది అనుకుంటారు ధనం సంపాదిస్తే చాలా జ్ఞాని అనుకుంటారు.
అవును
ధనము దొంగల దగ్గర ఉంటుంది, హంతకుల దగ్గర, అందరి దగ్గర ధనం ఉంటుంది.
ఉంటుంది.
కానీ దేవుని జ్ఞానము అనేది అది కుయుక్తి అనేది కాదనమాట.
ఎస్,
అందుకని స్వబుద్ధి అనేది మన సొంత స్వబుద్ధి ద్వారా అతిశయించకూడదని బైబిల్ చెబుతుంది. దేవుడు అనుగ్రహించాలి, మన జ్ఞానము కాదు. ఇది నేను నమ్ముతున్నాను. Thank you so much. Thank you so much.
thanks అండి, చాలా చక్కగా చెప్పారు. సత్యాన్ని గురించి మీరు చాలా చక్కగా చెప్పారు David Paul గారు. అందుకనే సత్యము దహించు అగ్నిలాంటిదని ప్రజలు మిమ్మల్ని, అసత్య పరులు మిమ్మల్ని అనేక రకాల ఇబ్బంది పెడుతున్నారు.
Yeah yeah yeah
What I came to understood that your truth it makes you enmity from public.
yeah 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 yes
It is your unfortunate, <laughs> but God will not leave you. He will continue, will bless you, he will make you abnormal prosperous in your service.
yeah thank you sir. Yeah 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 yes yeah yeah.
May God bless you. Really, I feel very much.